దేశంలో జైలు శిక్ష పడిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రి అయినా సరే పదవి నుంచి తొలగించాలనే అంశానికి సంబంధించి రాజ్యాంగ సవరణ చేయాలని మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి Home Minister Amit Shah lower house of the Parliament monsoon సెషన్లో అంటే ఆగస్టు ట్వంటీ ఎయిత్న మూడు బిల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఏంటా బిల్స్ అంటే, ఫస్ట్ బిల్ వచ్చేసి Constitution one hundred and thirtieth Amendment Bill twenty twenty five. సెకండ్దేమో the Jammu and Kashmir Reorganisation Amendment Bill twenty twenty five. థర్డ్ది the Government of Union Territories Amendment Bill. ఇక్కడ మూడు బిల్స్ దేనికంటే రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ చేంజ్ చేయాలి కాబట్టి నూట ముప్పై రాజ్యాంగ సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్. అలానే కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా వర్తించేలా చేయడానికి కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ సవరణ bill twenty twenty five. Jammu and Kashmir కూడా వర్తించేలా చేయడానికి జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్. అసలు ఈ బిల్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ వాళ్ళు ముప్పై రోజులు మించి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళ పదవి పోతుంది. ఆఖరికి ప్రధానమంత్రి అయినా సరే ముప్పై రోజులు జైల్లో ఉండాల్సి వస్తే పదవి నుంచి తొలగించాలని కొత్తగా చేయాలనుకున్న ఈ నూట ముప్పైవ సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని. సో నూట ముప్పైవ సవరణ బిల్లు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తుందని గవర్నమెంట్ చెప్తుంది. అట్ the same time ఈ బిల్స్ మీద తీవ్రమైన వ్యతిరేకత కూడా వచ్చింది. ఈ బిల్స్ ప్రవేశపెట్టిన అమిత్ షా ఫస్ట్ రో నుంచి థర్డ్ రోకి వెళ్ళి ప్రసంగించాల్సి వచ్చింది. అదేవిధంగా ఈ స్పీచ్ ఇచ్చేటప్పుడు పన్నెండు మంది గార్డులు ఆయనకి రక్షణగా నిలబడాల్సి వచ్చింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ బిల్స్ మీద నెగిటివిటీ ఎంత ఉంది అని చెప్పి. ఇలా వ్యతిరేకత రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దేశంలో ప్రతిపక్ష పార్టీల్ని టార్గెట్ చేసి అధికార పార్టీ కేసులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఇలా కక్ష కట్టి ఎవరి మీదైనా కేసులు పెట్టి థర్టీ డేస్ జైల్లో ఉంచితే వాళ్ళని వాళ్ళ పదవుల నుంచి కేంద్ర ప్రభుత్వం తొలగించే ప్రమాదం ఉందని. ఇది ప్రధానంగా దేశంలో ఉన్న రీజనల్ పార్టీని ఎగ్జిస్టెన్స్లో లేకుండా చేసే కుట్రలో భాగంగా జరుగుతుందని ప్రాంతీయ పార్టీలు, ప్రతిపక్షాలు ఈ బిల్స్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మనందరికీ తెలుసు, ప్రజాప్రతినిధులు అంటే కేవలం మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రమే కాదు కదా. ఎంపీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, స్థానిక సంస్థల ప్రతినిధులు కూడా ఉంటారు. వీళ్ళందరినీ ప్రజలే నేరుగా ఎన్నుకుంటారు. మరి ఇలాంటి వాళ్ళు నేరపూరితులైతే అది కూడా యాక్సెప్టబుల్ కాదు కదా. మరి వీళ్ళని ఎందుకు ఈ చట్టంలో చేర్చలేదు? కేవలం ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించే మంత్రులు, ముఖ్యమంత్రులు మాత్రమే ఈ చట్టం పరిధిలోకి ఎందుకు తెచ్చారు? ఫెడరల్ వ్యవస్థకి బ్యాక్ బోన్ లాంటివైన రాష్ట్ర ప్రభుత్వాల్ని కంట్రోల్ చేయడానికి ఈ చట్టాల్ని తెస్తున్నారని కొంతమంది అంటున్నారు. సో ఈ కాంట్రవర్సీ అంతా చూసి లోక్సభ ఏం చేసిందంటే ఈ బిల్స్ని పాస్ చేయకుండా వీటిని ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేస్తూ రిజల్యూషన్ని పాస్ చేసింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? ఆగస్టు ట్వంటీ ఎయిత్న. సో ఇది జరిగిన త్రీ మంత్స్ తర్వాత అంటే ఈ నవంబర్లో ఈ ప్రాసెస్కి సంబంధించి ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఇప్పుడు కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అంటే ఆ కమిటీని ఇప్పుడు నవంబర్లో ఏర్పాటు చేశారు.
ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారంటే థర్టీ వన్ మెంబర్స్ ఉంటారు, ముప్పై ఒక్క మంది సభ్యులు. ఈ ముప్పై ఒక్క మంది సభ్యుల జాయింట్ కమిటీ ఆఫ్ పార్లమెంట్కి చైర్పర్సన్గా ఎవరు అపాయింట్ అయ్యారంటే అపరాజిత సారంగి అపాయింట్ అయ్యారు. ఈ అపరాజిత సారంగి ఎవరంటే భువనేశ్వర్కి చెందిన బీజేపీ ఎంపీ. యాక్చువల్లీ ఈవిడ nineteen ninety four batch Odisha క్యాడర్కి చెందిన ఐఏఎస్ ఆఫీసర్. టూ థౌజండ్ ఎయిటీన్లో జాబ్కి రిజైన్ చేసి బీజేపీలో జాయిన్ అయ్యారు. సో రేపు ఎగ్జామ్లో డైరెక్ట్ క్వశ్చన్ ఉంటుంది, భారత రాజ్యాంగం నూట ముప్పై సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లేదా జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లేకపోతే కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ సవరణ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్లను పరిశీలించడానికి ఏర్పాటు చేయబడ్డ పార్లమెంటు సంయుక్త కమిటీ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు అని. ఆన్సర్ ఏంటి మనకి? అపరాజిత సారంగి. దీన్నే ఇంకోలా కూడా అడగొచ్చు. ఈ పైన మెన్షన్ చేసిన ఈ మూడు బిల్స్ని పరిశీలించడానికి అపరాజిత సారంగి ఆధ్వర్యంలో పార్లమెంట్ ఏర్పాటు చేసిన కమిటీలో సభ్యులు ఎంతమంది అని అడుగుతారు. దానికి ఆన్సర్ ఏంటి? Thirty one members. Next ఈ ముప్పై ఒక్క మంది సభ్యుల కమిటీలో బీజేపీ నుంచి పదిహేను మంది ఎంపీస్ ఉన్నారు. ఎన్డీఏ మిత్రపక్షాల నుంచి పదకొండు మంది ఎంపీస్ ఉన్నారు. నలుగురేమో ప్రతిపక్షాల నుంచి ఉన్నారు. ఒక నామినేటెడ్ సభ్యుడు ఉన్నారు. ఓకే, ఈ డీటెయిల్స్ కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.